అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి అయితే మన బళ్ళు ఫీల్డ్ అనేది స్టార్ట్ అయ్యి మన బండికి వచ్చేసి అయితే మనం వచ్చేసి పవర్ ట్రాక్ అయితే మిషన్ అనేది తెచ్చాం కదా, మనతో పాటు ఇంకొక అన్న వాళ్ళ బండి కూడా వచ్చింది. అయితే ఈరోజు వచ్చేసి మన బండి అనేది అయితే ఆల్రెడీ ఒకసారి అయితే కట్టొచ్చాము. అంటే అక్కడ వచ్చేసి ట్రాక్ గడ్డి, టైర్లు గడ్డి అయితే ఇక్కడంతా వచ్చేసి టైర్లు గడ్డి, ఒక సైడ్ టైర్లు గడ్డి ఉంది, ఇంకో సైడ్ వచ్చేసి అయితే టై ట్రాక్ గడ్డి అయితే పోసారు. అంటే అంటే ఇంకో కొన్ని కొన్ని చోట్ల ఇంకా నీళ్ళు అలాగే ఉన్నాయి, మరి దిగబోట్లు కూడా ఉన్నాయి, మరి బుడుగులు కొన్ని కొన్ని చోట్ల అయితే పొలం ఎండిందే కానీ మరీ టైర్లు దిగే అంత అయితే ఎండలేదు. అందుకనే ట్రాకులు కత్తారితో అయితే కోపించారు. మనం ఆల్రెడీ ఇప్పుడు అయితే ఆ ఫీల్డ్ అయిపోయి టైర్ల ఫీల్డ్లోకి అయితే వచ్చాము ఈరోజు. చూడండి చూపిస్తా. అలాగే ఇంకో చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ కొత్త కొత్త వస్తున్నట్టయితే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే. మనకి ఈరోజు వచ్చేసి అయితే అంత ఫీల్డ్ అనేది అయితే అంత ఇదే అంటే ఎక్కువ స్టార్ట్ అయిన ఫీల్డ్ అయితే కాదు మనకి ఇక్కడ మనం వచ్చిన ప్లేస్ అయితే. అంటే ఆల్మోస్ట్ కటింగ్ అయితే అయిపోయింది ఒక ఒక వాయ, ఇంకో అలాగే దీ మొత్తం ఈ ఊళ్ళో మూడు వాయలు అయితే ఉన్నాయి. అలాగే ఒక చిన్న వాయ అయితే ఒకటి కటింగ్ అయితే అయిపోయింది. అయితే దాంట్లో అయితే ఈరోజు మన బళ్ళు అనేది అయితే రన్ అవుతున్నాయి. అంటే పొద్దున్న నుంచి మేము కట్టినా ఇప్పటికి వచ్చేసి రెండు వందల ముప్పై కట్టలు చిల్లర అయితే కట్టాము. అంటే మనకి ఇప్పుడు టైం వచ్చేసి కూడా నాలుగు అవుతుంది. అంటే మనం బండి వచ్చే పొద్దున్నే తీసిన టైం వచ్చేసి అయితే అటు ఇటుగా పదకొండు అయితే మనం ఫీల్డ్లోకి వెళ్ళేపాటికి. అంటే ఈలోపు మళ్ళీ పొద్దున్నే మంచు ఎక్కువ కురుస్తుంది కదా, మంచు మీద అనేది అయితే రైతులు అనేది కట్టించుకోవట్లేదు. అందుకోసం మనం అయితే కొంచెం వెయిట్ చేసి మనం ఆల్రెడీ మన బండికి ఉన్న టేపర్ కార్డ్ అయితే తీసి టాప్లో అయితే బిగియడం అయితే జరిగింది. అంటే కింద ఉంటే మనకి వెనకమాల బ్యాక్ సైడ్ ఏమి కానరాట్లేదని గడ్డి ఎంత పట్టేది, కట్టర్లు అయితే గడ్డి ఇరుక్కుపోతుంది కానరాక. అందువల్ల మనం బాక్స్ అని చెక్క అనేది తీసేసి డెక్ అనేది అయితే టాప్లో అయితే ఫిట్టింగ్ అయితే చేసాము. మనతో పాటు వచ్చిన బండి వచ్చేసి అయితే రెండు ఆల్మోస్ట్ అలాగే ఉన్నాయి. మన బండి వచ్చేసి ఇప్పటికి రెండు వందల ముప్పై కట్టలు కట్టింది. మన పక్కన వచ్చిన బండి వచ్చేసి నూట డెబ్బై కట్టలు నూట ఎనభై కట్టలు చిల్లర అయితే కట్టింది. అంటే మన బండికి ఆ బండికి వచ్చేసి ఒక నలభై కట్టలు అయితే డిఫరెన్స్ ఉన్నాయి. రెండు వచ్చేసి రెడ్ లైన్స్, మనదే రెడ్ లైన్స్, మన ట్వంటీ వన్ మోడల్, ఇది రెడ్ లైన్స్ వచ్చేసి ట్వంటీ టూ మోడల్. మన బండి వచ్చేసి పవర్ ట్రాక్ యూరో ఫిఫ్టీ, అది వచ్చేసి Sonalika D I seven forty five Mahabali. అదే ఈ సీజన్కి మనకి కొంచెం కొత్తగానే ఉంది మన పెద్ద బండితో కడతానంటే. దాదాపు మన పెద్ద పవర్ ట్రాక్తో కట్టక దాదాపు నాలుగు సీజన్లు అయితే మనం ఆల్రెడీ పెద్ద బండితో అయితే కట్టలేదు. చిన్న బండి కుబోటాతో అయితే ఫీల్డ్ అనేది అయితే రన్ చేసాము నాలుగు సీజన్ల నుంచి. ఈ నాలుగు సీజన్ల తర్వాత మనం ఈ బండి ఎక్కేపాటికి అంతా కొత్త కొత్తగా ఉంది. మనకి రివర్స్ చేయడానికి అయినా కానీ మనకి క్లచ్ వదలడానికి అయినా కానీ కొంచెం అంతా కొత్తగానే ఉంది దీంతో కట్టడానికి. నిన్న నిన్న మొత్తం కొంచెం కొత్తగా ఉండి కొంచెం నిదానంగా అయితే కట్టాము, గడ్డి అనేది జామ్ అవుతుంది. ఈరోజు అయితే జామ్ అనేది అయితే ఏం అవ్వలేదు, కానీ అంతటికి గడ్డి కొంచెం బాగానే రన్ అవుతుంది ఫీల్డ్. ఇప్పుడు దాకా మేమైతే ట్రాక్ గడ్డి అంటే కర్తారు కోసిన గడ్డి ఉంటుంది కదా, వెనక సైడ్ పడే ట్రాక్ కర్తారు, మేమైతే కర్తారు ఫీల్డ్ అయితే రన్ అయింది ఇప్పుడు దా బండి. ఇప్పుడు ఆ ఫీల్డ్ అనేది అయిపోయి ఇప్పుడే టైర్ల ఫీల్డ్లోకి అయితే వచ్చాము. దాదాపు ఇది కోసి కూడా వానలకు ముందు అయితే కోసారంట. ఇప్పుడు మన మన రీసెంట్ పడిన వానలు ఉన్నాయి కదా, ఆ వానకు ముందు అయితే కోసామన్నారు. ఈ మనకి ఇక్కడ వచ్చేసి ప్రజెంట్ ఆరు ఎకరాలు అయితే ఉంది. ఆ ఆరు ఎకరాలు కూడా మనకి సాయంత్రం ఆరు ఆ టైంలోపు అయితే అయిపోతుంది, రెండు బళ్ళు కాబట్టి. చూశారు కదా మన బండి ఎంత స్లోగా రన్ అవుతుంది, మహాబలి ఎలా రన్ అవుతుందో. మన బండి కొత్త ఫస్ట్లో అయితే రన్ అవుతుంది, అది వచ్చేసి లోడు టాప్లో అయితే రన్ అవుతుంది. ఫ్రెండ్స్, మీ సైడ్ ఎవరన్నా మన సబ్స్క్రైబర్స్లో ఎవరన్నా మన బేలర్ తిప్పే వాళ్ళు ఎవరన్నా ఏజెంట్లు అయితే ఉంటే నాకైతే కామెంట్ చేయండి. మీ లోకల్ ఎక్కడన్నా ఫీల్డ్ ఉంటే మనం అయితే రావడానికి అయితే ట్రై చేస్తాము. మా సైడ్ ఇంకా వచ్చేసి ఒక పదిహేను ఇరవై రోజులు అయితే అవుతుంది ఫీల్డ్ కటింగ్లు. మీ సైడ్ ఏమన్నా ఈ పాటికి మొదలయ్యి ఉంటే మనం చెప్పాం కదా, టైర్లు గడ్డి, ట్రాక్ గడ్డి, అలాగే క్లాసు కుబోటా గడ్డి కోసిన గడ్డి అయినా కూడా కడతాము. కాకపోతే క్లాసు కుబోటా కోసిన గడ్డి రేట్ వచ్చేసి అయితే కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. కర్తారు టైర్లు కోసిన గడ్డి మాత్రం ఒకటే రేటు. మీ సైడ్ ఏదన్నా ఫీల్డ్ అనేది ఏదన్నా ఉంటే మన కామెంట్ బాక్స్ అయితే కామెంట్ అయితే చేయండి. నేనైతే మిమ్మల్ని అయితే కాంటాక్ట్ కాంటాక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఎక్కువ ఫీల్డ్ ఏమన్నా ఉండి మనకి ఒక నాలుగైదేళ్ళు కట్టలు అవుతాయి అనుకున్నా కానీ మనం అయితే బండి అయితే పంపించడం అయితే జరుగుతుంది. అంటే మన రెండు బళ్ళు, ఈ మన బండి వచ్చేసి అలాగే ఈ బండి, మన ఈ రెండు బళ్ళు అయితే ఫీల్డ్కి అయితే రావడం అయితే జరుగుతుంది, పంపించడం అయితే జరుగుతుంది. అలాగే బళ్ళుతో పాటు నేను కూడా అయితే వస్తాను. ఎవరికన్నా ఎక్కువ ఫీల్డ్ ఉన్నట్టయితే, ఎవరన్నా ఏజెంట్లు ఉన్నట్టయితే కామెంట్ అయితే చేయండి. మీ కమిషన్ అనేది మీరు తీసుకొని మాకు ఎంత ఉంటే అంత రేట్ అయితే కట్టించేయచ్చు. ఫ్రెండ్స్, అలాగే ఇంకొక చిన్న విషయం, మన సబ్స్క్రైబర్స్లో ఎవరన్నా బేలర్ కనుక తీసుకున్నట్లయితే మన రిపేర్లు ఏమన్నా అనేది వస్తే మన నాకైతే కాంటాక్ట్ అవ్వండి. నేనైతే రిపేర్ కూడా మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. లేదు మన లోకల్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే నేనైతే రిపేర్ చేయడానికి కూడా రావడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే కొత్తగా తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకనేది రిపేర్ అనేది తెలియకపోతే కొంచెం ఇబ్బంది పడతారు కదా, అందువల్ల నేనైతే ఈ వీడియో చెప్పడం అయితే జరుగుతుంది. మీకేమన్నా చిన్న ప్రాబ్లం, ఏ ప్రాబ్లం వచ్చినా నాకు అయితే కాంటాక్ట్ అవుతే నేనైతే దాని సొల్యూషన్ అయితే చెప్తా. ఇంకేమన్నా మే కొంచెం పెద్ద రిపేర్ అయితే నేనే మన దగ్గరలో అటు ఇటుగా ఒక అరవై డెబ్బై కిలోమీటర్లు ఉన్నా మాత్రం రావడానికి అయితే ట్రై చేస్తా. అంటే ఒకరోజు మా అవసరం అయితే అన్నయ్య అయితే బండి మీద ఉన్నాడు కాబట్టి అన్నయ్య నేను ఎవరో ఒకళ్ళని ఇద్దరిలో ఎవరో ఒకళ్ళని వస్తాము, మరి ఎక్కువ పెద్ద రిపేర్ అయితే.
మనకి ఇక్కడ రేట్ వచ్చేసి అయితే ప్రజెంట్ ఇరవై ఎనిమిది అయితే నడుస్తుంది. అంటే మన కమిషను ఏజెంట్ కమిషన్ రెండు రూపాయలు పోను మనకైతే చేతికి ఇరవై ఆరు అయితే ఇస్తారంట. అంటే ఆల్రెడీ ఇక్కడ బళ్ళు అనేది ఎక్కువైపోయినాయి. ఫస్ట్ మన బండి వచ్చి వాళ్ళకి మూడు రోజు మూడు రోజుల్లో కూడా మనకి ఫీల్డ్ అయితే సాగలేదు. ఫస్ట్ రోజు వచ్చేసి అయితే బండి మనం ఇక్కడికి వేసుకొచ్చేపాటికి దాదాపు రెండు ఆ టైం అయింది. రెండు ఆ టైం కాంచి కట్టిన ఒక నూట పది కట్టలు నూట ఇరవై కట్టలు కట్టాము. నిన్న వచ్చేసి మన పీటీఓ షాఫ్ట్ బేరింగ్ అయితే ఉన్నాయి కదా, అంటే మన లోపల క్రౌన్ పిన్ షాఫ్ట్ బేరింగ్ ఉన్నాయి కదా, మెయిన్ పుల్లి, ఆ పుల్లి దగ్గర బేరింగ్ అయితే పోయింది. ఆ బేరింగ్ వేసుకొని మేము ఫీల్డ్లోకి వెళ్ళేపాటికి నాలుగైంది టైం నాలుగైంది టైం వచ్చేసి. అంటే మనకి స్పేర్స్ అనేది దొరకలేదు. కొంచెం కొంచెం దూరం అనేది వెళ్ళి తీసుకొని రావడం వల్ల లేట్ అనేది అయ్యింది. మన రెండు బళ్ళు కూడా నిన్న వర్క్ అయితే వెళ్ళలేదు. నాలుగు ఆ టైం కాంచి వెళ్ళి ఒక నిన్న కూడా తొంభై కట్టలు వంద కట్టలు అయితే కట్టాము రెండు అంటే బండికి వచ్చేసి. ఈరోజు వచ్చేసి ఇప్పటికి రెండు వందల ముప్పై కట్టలు అయితే కట్టాము. ఇప్పుడు నుంచి ఇప్పుడే ఆరు ఎకరాల్లోకి అయితే వచ్చాము మనం. ఇప్పుడు నుంచి మనకి సాయంత్రం లోపు ఈ ఆరు ఎకరాలు అయిన వాటికి ఎంత అయితే అంత కట్టుకొని అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. అంటే మనం అయితే డైలీ సర్వీస్ అయితే చేస్తాము. అంటే డైలీ ఇంటికి అయితే ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ రూమ్ అనేది అయితే ఏమీ దొరకలేదు. అందుకే మనం అయితే డైలీ ఇంటికే వెళ్తున్నాము. అన్న మిషన్ అయితే మనకి కొంచెం స్కేల్ ప్రాబ్లం అయితే ఉంది. అంటే మనకి స్కేల్ పడ్డప్పుడు దారం అనేది అయితే తీసుకోవట్లేదు, లేదంటే స్కేల్ ఎంబటెంబటనే రెండు సార్లు పడిపోతుంది. అలాగే ఇంకో ఫ్రెండ్స్ చెప్పా కదా, మీకు బేలర్ ఏమన్నా మీకు స్కేల్ వచ్చేసి డబుల్ మనకి ఆ దరికి వెళ్ళి మళ్ళీ ఎంబటనే డబల్ పడిందంటే మీరు స్కేల్ ఆ దరికి వెళ్ళినప్పుడు ఒకసారి డోర్ నొక్కి వదిలేయండి. డోర్ చిచ్ అనేది నొక్కి వదిలేస్తే మన స్కేల్ అనేది అయితే మళ్ళీ పడకుండా అయితే ఆగుతుంది. అనుకున్న ఆరు ఎకరాలు అయితే అయిపోయింది. మనకి కనిపిస్తుంది కదా, అక్కడ తాటి చెట్లు వేసుకొని అలా అలా అయితే అయిపోయింది మనకంతా. ఇది అయితే ట్రాక్ కోసిన గడ్డే. మనకి ఇప్పుడు టైం వచ్చేసి అయితే అటు ఇటుగా పావు ఆరు ఆ టైం అయితే అవుతుంది. కరెక్ట్గా వచ్చేసి మనకి గంట ఇరవై నిమిషాలు ఏమైతే పట్టింది. మనకు వచ్చేసి ఆరు ఎకరాల్లో ఎన్ని కట్టలు అయినాయి అయితే చూద్దాము. రీడింగ్ ఉంది మనకి బండికి వచ్చేసి రెండు బళ్ళకి రీడింగ్ అయితే ఉన్నాయి. ఈ రోజుతో ఫీల్డ్ అయితే అయిపోయింది ఇప్పటితో. ఎన్ని అయినాయి? ఒక బండి వచ్చేసి నూట ఇరవై మూడు. మన బండి ఎన్ని అయినాయి?
తొంభై మూడు. మూడు వేల అడుగుతున్నట్టు వీడు నీళ్ళడానికి.
మన బండి వచ్చేసి నూట ఇరవై కట్టలు అయితే కట్టినాం. మొత్తం వచ్చేసి ఎన్ని కట్టలు? రెండు రెండు నలభై మూడు. ఎన్ని ఎకరాలు ఇది?
మూడు ఎకరాలన్నర.
ఆరు ఎకరాలు అండగా.
ఇది వరకు కింద
అబ్బో ట్రాకా మూడు ఎకరాలు రెండు వందల ఇరవై నాలుగు కట్టలు అయినాయి. ఇంకా ఉంది కానీ కట్టేది. కిందంతా మనకి సైడ్ కోసిన ట్రాక్ గడ్డి అయితే ఉంది. దీన్ని అయితే కట్టేది లేదు, ఇది వదిలేసేది. మనకి మూడు ఎకరాలు వచ్చేసి రెండు వందల ఇరవై నాలుగు కట్టలు అయితే అయ్యాయి. మనకి అయితే ఈ రోజు అయితే ఫీల్డ్ అయితే అయిపోయింది. ఇంకొక ఎకరం రెండు ఎకరాలు ఉందన్నారులే కానీ రైతు అయితే లేడంట, రైతు అయితే బయటికి వెళ్ళాడంట. అందువల్ల మనకైతే ఈ రోజుతో కంప్లీట్ అయితే అయిపోయింది. టైం వచ్చేసి పదకొండు ఆరు ఆ టైం అవుతుంది. మనం అయితే బళ్ళు అనేది మన ఏజెంట్ అన్న వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెట్టేసి ఇంటికి అయితే వెళ్ళిపోవడమే. మొత్తం ఈరోజు మన బండి వచ్చేసి కట్టింది అయితే పొద్దున్నే నూట ముప్పై కట్టలు అయితే కట్టింది ఒకసారి. ఇంకొకసారి వచ్చేసి అయితే నూట పది కట్టలు అయితే కట్టింది. ఇక్కడ వచ్చేసి నూట ఇరవై కట్టలు అయితే కట్టింది. మొత్తం వచ్చేసి మొత్తం మూడు వందల యాభై కట్టలు అయితే కట్టింది ఈరోజు. మనకి ఇక్కడ రేట్ వచ్చేసి అయితే ప్రజెంట్ చెప్పా కదా ఇరవై ఎనిమిది అయితే నడుస్తుంది. మనకి ఏజెంట్కి రెండు రూపాయలు పోను ఇరవై ఆరు రూపాయలు అయితే మన చేతికి అయితే ఇస్తారంట. ఈరోజు వచ్చేసి మన ప్రాఫిట్ వచ్చేసి అయితే ఎనిమిది వేలు చిల్లర అయితే వస్తాయి మనకి. ఎనిమిది వేలు మనకి బండి డీజిల్ వచ్చేసి అయితే పదిహేను వందలు డీజిల్ మనకి, అలాగే దారం వచ్చేసి అయితే పదిహేను వందలు, మూడు వేలు ఖర్చు ప్లస్ మన ఇద్దరి మీద ఒకళ్ళ డ్రైవర్ జీతం. అంటే మన డ్రైవర్ని పెట్టుకున్న డ్రైవర్కి ఇయ్యరు కాబట్టి మనకి ఇద్దరి మీద మేము ఒకళ్ళు తీసేసుకున్న మనకి ఐదు వేలు పోయినా మూడు వేలు అయితే లాభం ఈరోజు అంతే. అంటే ఫీల్డ్ మనకి గట్టిగా సాగి మనం రోజుకి ఐదు వందలు ఆరు వందలు కట్టలు కట్టిన రోజులు కూడా ఉన్నాయి. ఆ రోజు వచ్చేసి అయితే మనకి ప్రాఫిట్ అయితే ఎక్కువ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకొని ఆన్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి.